ఇంకా రాలే, తర్వాత చూసుకుని ఇంకా రాలే. ఈ ఒక్క సమాధానమే వస్తుంది తప్ప దాని కేరింగ్ అనేది లేదు. ఆ మేడంకి దగ్గర దగ్గర నేను 6 ఫామ్లు ఇచ్చిన, 6 ఫామ్లు ఇట్లా పక్కనే పక్కనే పెట్టినట్టే తప్ప ఇంతవరకు నాకు రెస్పాన్స్ లేక ఒక్కసారి కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన.
Welcome to Politikos media. నేను మీ ప్రేమరాజు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ఆఫీసుకు ప్రజావాణిలో భాగంగా వివిధ ప్రాంతాల నుంచి దరఖాస్తులు చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. వారుకున్న సమస్య ఏమిటో వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్, మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు శ్రీకాంత్, నేను జవహర్ నగర్కి వెళ్ళి వచ్చాను. జవహర్ మున్సిపల్ ఆఫీసు నుంచి నేను వచ్చాను, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను.
మీకున్న సమస్య ఏమిటి?
నాకున్న సమస్య ఏంటంటే మా డాడీ 2020లో చనిపోయిండు. 20లో చనిపోయింది. నేను 6 అప్లికేషన్ ఇచ్చిన ఇప్పటిదాకా జవహర్ నగర్లో. ఎప్పుడు అప్లికేషన్ ఇచ్చినా వారు అప్లోడ్ అనేది పెట్టలేరు. ఇంతవరకు పింఛన్ నుంచి తెలియదు. అయితే ఒక్కసారి ఏంటంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్దామని ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి వస్తే అలా చూసిర్రు. చూసి 2020లో చనిపోయారు కదా, 22 వరకు పింఛన్లు వచ్చినాయి, మళ్ళీ మీకు ఎందుకు రాలే అని చెప్తే మున్సిపల్ వాళ్ళు కేరింగ్ అనేది తీసుకోలేరు. ఒక ఫామ్ ఇస్తే ఫామ్లు అనేది పక్కనే పెడుతుంది తప్ప ఆ ఫామ్ అనేది అలా ఎంటర్ చేయలేరు కాబట్టి అది రాలేదు. మళ్ళీ కొత్తగా అప్లై చేసిర్రు వాళ్ళు. అప్లై చేస్తే దానికి కలెక్టర్ ఆఫీస్ నుంచి వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు నాకు ఒక ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి ఇట్లా కంప్లైంట్ ఇచ్చింది కదా, సరే ఓకే ఇచ్చిర్రు. మళ్ళీ ఈ రోజు ఇట్లా నేను అడిగితే ఆ లోపల దాకా సార్ని కలిసే అవకాశం గిట్ల లేదు, బయట నుంచి బయటనే చెప్పేస్తారు, ఏమి ఇక్కడ రెస్పాన్సిబుల్ లేదు. మా మున్సిపల్ ఆఫీస్ అయితే నాకు చాలా మేము బాధాకరం. ఏ దానికి పోయినా కానీ మాకు ఒక రెస్పాన్సిబుల్ లేదు. ఏదున్నా ఇంకా రాలే, ఇంకా రాలే, తర్వాత చూసుకుని ఏదున్నా ఇంకా రాలే. ఈ ఒక్క సమాధానమే వస్తుంది తప్ప దాని కేరింగ్ అనేది లేదు. మళ్ళీ మేము ఎవరికి చెప్పుకోవాలి, దేనికోసం చెప్పుకోవాలి? ఓట్లు అయితే ఇస్తున్నాం కదా, ఉత్తిగా ఇస్తలేం కదా, ప్రతి ఒక్కరిని గెలిపిస్తున్నాం, ఓట్లు అయితే ఇస్తున్నాం, అన్నిట్లున్నాం. వాళ్ళు ఎన్ని చేసినా కానీ మనల్ని పట్టించుకున్నప్పుడు మాకేం అవసరం, ఏమేనికి మేము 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 గిట్ల ప్రజలమే కదా, మేము అడిగే రైట్స్ ఉన్నాయి కదా మాకు. మళ్ళీ రైట్స్ ఉన్నాక మాకు ఎందుకు పట్టించుకుంటలేదు? డబల్ బెడ్రూమ్ నుంచి గిట్ల అంతే. అలా L2లో వచ్చిందని చెప్పి వీళ్ళు ఇచ్చిండు, వీళ్ళు L2లో వచ్చిన ఫోన్లో వచ్చింది. వచ్చినాకల్లా ఏంది MDO అని పెండింగ్ అని చూపిస్తుంది. లోపల సార్ వాళ్ళని అడిగితే ఏం కాదు వచ్చేసింది మీకు వచ్చేసింది అంటుంది. మళ్ళీ వచ్చేసినంత MDO pending అంటే ఏంది, మళ్ళీ MDO pending అంటే ఏంది, మాకు అది ఇన్ఫర్మేషన్ తెలుస్తేనే కదా మేము ఏమైనా చేయగలుగుతాం. ఏం తెలియదు మేము ఎట్లా చేయాలి సార్? అది మా బాధ మాత్రం అది.
మున్సిపల్ అధికారులను కలిసినప్పుడు వారు, మీరు ఇప్పటికే 6 దరఖాస్తులు చేసిన అంటున్నారు కదా, వారు మీకు ఏమని సమాధానం చెప్తున్నారు? వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు?
సార్ ఏం సమాధానం అంటే ఎప్పుడు పోయినా కానీ పింఛన్ ఇంకా రాలేదు, పింఛన్ ఆన్లైన్లో రాలేదు, ఇంకా పైనుంచి ఆర్డర్స్ రాలేవు అని పైనుంచి ఆర్డర్స్ రాలేవనే చెప్తుంది తప్ప ఏం లేదు. ఆధార్ కార్డు తీసుకోవాలి, ఒక నెంబర్ కొడుతుంది, రాలే అని చెప్తుంది. అంతకుముందు ఒక మేడం ఉంటుంది, అది ఆ పేరు తెలియదు కానీ ఆ మేడంకి దగ్గర దగ్గర నేను 6 ఫామ్లు ఇచ్చిన.
ఆ ఫామ్లు ఇట్లా పక్కనే పక్కనే పెట్టినట్టే తప్ప ఇంతవరకు నాకు రెస్పాన్సిబుల్ లేక ఒక్కసారి కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన ఇచ్చినప్పుడు వాళ్ళు కంప్లైంట్ రేస్ చేసారు. ఇంకా 1 ఇయర్ అంటుంది. మళ్ళీ ఇంకే ప్రాసెస్ సార్. చనిపోయిన వాళ్ళకి 3 నెలలకి 3 నెలలు వాళ్ళకి వచ్చింది పింఛన్ వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా చనిపోయిన వాళ్ళకి పింఛన్ వస్తుంది. మా డాడీ చనిపోయి 20, ఇంకేముంది సార్? ఆల్మోస్ట్ డాడీ 20లో చనిపోయిండు. ఇప్పుడు మమ్మీకి హెల్త్ బాగాలేదు, ఆ అద్దం పద్ధతి. ఇప్పుడు పింఛను గవర్నమెంట్ పింఛన్ మాకు తినే హక్కు లేదా చెప్పండి? ఇప్పుడు 20లో అయిపోయింది, ఇప్పుడు 25 ఇది. ఇప్పుడు రేపు మా మమ్మీకి ఇట్లా కొంచెం బాగాలేదు, సీరియస్ ఉంది, మళ్ళీ నేను ఎవరికి చెప్పుకోవాలి, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? రేపు ఆమె అద్దం పడితే ఏం అవసరము? ఇంకా నేను గవర్నమెంట్కి ఓటేసి ఏం లాభం చెప్పండి మీరు? ఇప్పుడు 6 ఇయర్స్ అవుతుంది సార్. ఇప్పుడు ఆ 6 ఇయర్స్ నుంచి నాకు ఏ పింఛన్ లేదు. రేపు ఈమె అద్దం పడి ఈమెకి ఏమైనా అయింది అనుకో, ఏం లాభం సార్? ఈ గవర్నమెంట్ ఉంది, ఏం పట్టించుకుంటుంది? పింఛన్ అసలే వస్తలేదు కదా.
హలో, నా పేరు కాళ్ళ శ్రీనివాసు, జవహర్లాల్ పిఎస్ మున్సిపల్ నుంచి వచ్చాను. నాకు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయిందో కాళ్ళ తెలుసుకోవడానికి వచ్చాను. L2 number చూపెడుతుంది. పెండింగ్ MPDO office దగ్గర ప్రజావాణి అని వస్తుంది. దాన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను. నాకు గ్యాస్ సిలిండర్ కూడా ఇంతవరకు ఒక రూపాయి రాలేదు. అది మా పరిస్థితిని ఆటో నడిపిస్తాను, పరిస్థితి బాగాలేదు. గత 30 ఏళ్ళ నుంచి కిరాయి ఇంట్లో ఉంటున్నా, సొంతం లేదు. 88 నుంచి ఇప్పటిదాకా అంటే ఇంచుమించు 35, 40, 37 ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరం గవర్నమెంట్ మారుతుంది, అప్లికేషన్ పెట్టుకుంటున్నా, కానీ ఎలాంటి లాభం లేకుండా అయిపోయింది. వీళ్ళని మీ వాళ్ళ కేసీఆర్ కాకుంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కేసీఆర్, ఇదే పని. మా నాయకులు మారుతూ తప్ప నాకు ఎలాంటి అవకాశాలు లేకుండా చేస్తారు. ఉద్యోగాలు ఏం లేవు. నేను ఆటో నడిపిస్తా, ఆటో మీద పోషించుకుంటా. మా నాన్న, నా భార్య, ఇద్దరు పిల్లలు. నాకు ఇంతమంది పోషించుకోవాలి చాలా కష్టమవుతుంది. ఆ బస్సులో వచ్చింది, బస్ ఎక్కి అంతా పబ్లిక్ అంతా బస్సులో పోతుంది, ఆటోలో ఎవరు ఎక్కుతలేరు. గవర్నమెంట్ని వేడుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఆటో నడుపుతూ కిరాయి కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నానని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని, అలాగే వాళ్ళ నాన్న చనిపోయి 5 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు పెన్షన్ ఇస్తలేరని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి న్యాయం చేయవలసిందిగా Politikos తరపున మేము కోరుకుంటున్నాం. కెమెరామెన్ వెంకట్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.